Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. తెల్లారితో 5 o'clock ఇంకా బ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. తెల్లారితోనే పూజ చేసుకునేసి ఆ తర్వాత మిగతా పని చేసుకుందామని తెల్లారితోనే పూజ అయితే స్టార్ట్ చేసేసామని తొందరగా లేసేసానండి. లేసేసి ఇంట్లో అక్కలంతా క్లీన్ చేసుకొని బయట అంతా కడుక్కొని ముగ్గులు వేసుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. పూజ చేసుకునే లోపల 6:30 అట్లా అయిపోయిందండి. ఇంట్లో అంతా పని చేసుకొని పూజ చేసే లోపల 6:30 అయిపోయా. తెల్లారితో 5 o'clock లేచి అంత ఫస్ట్ టిఫిన్ ఏం చేసుకుని పోలే, ఫస్ట్ ఇంట్లో క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకునేద్దాం అనేసి తెల్లారితోనే పూజ చేసేస్తామని ఫస్టే అన్ని క్లీన్ చేసుకునేసానండి ఇల్లంతాను. పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు టిఫిన్కి అయితే రెడీ చేసుకోవాలండి. టిఫిన్కి వచ్చేసి ఈరోజు మా దోశ, క్రిస్పీగా ఉండే దోశ ఆలుగడ్డ పల్లెం అయితే చేస్తామని చేస్తానండి. ఉర్లగడ్డ పల్లెము దానికి ఏమేమి కావాలనేసి చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి ఉర్లగడ్డ పల్లెం ఎట్లా చేయాలని ఫస్ట్ చూద్దాము. బాండ్లీ పెట్టుకొని కొంచెం సాసులు జీలకర్ర వేసుకొని ఆయిల్ వేసిన తర్వాత కొంచెం తెల్లగడ్డ కట్ చేసి వేసుకోవాలా. ఆ తర్వాత పచ్చిమిరపకాయ అయితే వేసుకోవాలండి ఉర్లగడ్డ పల్లెంకి. పచ్చిమిరపకాయ కొంచెం వేగిన తర్వాత ఎర్రగడ్డ వేసుకున్నాను. ఎర్రగడ్డ కూడా కొంచెం బిర్యానీ వేగాలంటే కొంచెం పసుపు ఉప్పు వేసుకోవాలండి. అది కూడా బాగా అది వేస్తే బిర్యానీ వేగిపోతుంది ఎర్రగడ్డ అనేసి దాన్ని వేసి వేయించుకొని కరివేపాకు యాడ్ చేసుకుంటానండి. అది ఏగుతాన్ని ఆ లోపల నేను ఫస్టే ఉర్లగడ్డ అయితే ఉడికించి పెట్టుకున్నానండి. పొట్టు తీసేసి బాగా ఇలా స్మాష్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదంతా వేగిన తర్వాత ఉర్లగడ్డ అయితే దాంట్లోకి వేసుకోవాలండి. ఉర్లగడ్డని మ్యాష్ చేసుకోండి, ఆ ఉర్లగడ్డని అయితే దాంట్లోకి వేసుకొని కలుపుకోవాలా. బాగా అంతా ఫుల్ మిక్స్ అయిపోయే వరకు కలుపుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఉర్లగడ్డ పల్లెం అయితే రెడీ అవుతుందండి. దోశ పిండి అయితే రెడీగా ఉందండి. నిన్ననే అంతా రుబ్బించి పెట్టుకున్నాను. దోశ పిండికి వచ్చేసి 5 గ్లాస్ బియ్యము, 1 గ్లాస్ అటుకులు, 1 గ్లాసు ఉద్దిపప్పు వేసుకున్నానండి నేను. బాగా క్రిస్పీగా వస్తుందండి దోశ అయితే. మసాలా దోశ ఒకట బాగా క్రిస్పీగా కావాలంటే ఇట్లా ఫాలో చేయండి. మనకు స్మూత్గా కావాలంటే 4 గ్లాసులు బియ్యము, 1 గ్లాసు ఉద్దిపప్పు, 1 గ్లాసు అటుకులు అయితే వేసుకుంటే స్మూత్గా వస్తుందండి. క్రిస్పీగా కావాలంటే ఇంకో గ్లాస్ బియ్యం యాడ్ చేసుకోవాలి, 1 గ్లాస్ ఎక్స్ట్రా. కొంచెం పెద్దగానే పోసానండి. కొంచెం మసాలా దోశ మా ఇంటానికైతే కొంచెం క్రిస్పీగా ఉంటే ఉల్లిగడ్డ పల్లెంకి దోశకి అయితే చాలా ఇష్టం అండి. బాగా క్రిస్పీగా అయితే వస్తుందండి. వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే సేమ్ మసాలా దోశ లాగానే ఉంటుంది. ఇప్పుడు రెండు ఒక పక్క కాల్చుకుంటే చాలండి, ఇంకొక పక్క ఏం కాల్చే పని ఏం లేదు. మధ్యలో ఉల్లిగడ్డ పల్లెం పెట్టుకునేస్తే మసాలా దోశ క్రిస్పీగా ఉండే దోశ అయితే రెడీ అయిపోతుందండి. తినేదానికైతే సూపర్గా ఉంటుంది. పాత్రలో నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఆ నీళ్ళు కాగిన తర్వాత పెసిల్ బ్యాల్ని బాగా కడిగి 2 దఫాలు కడిగేసి దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. పెసిల్ బ్యాళ్ళు గసగసా పాయసంకి ఆ నీళ్ళు కాగిన తర్వాత ఉడుకుతున్నప్పుడు బ్యాళ్ళు వేసుకుంటే బిర్యానీ ఉడికిపోతుంది. లేదా కుక్కర్కి వేసేసి కూడా ఒక విజిల్ కొట్టేసుకోవచ్చు. కుక్కర్కి వేస్తే బ్యాళ్ళు అనేది నున్నగా అయిపోతుందండి. అందుకే నేను పాత్రలోనే పెట్టుకుంటాను. అది అయితే ఒక 5-6 నిమిషాల్లో అయితే ఉడికిపోతాయి. అందుకే పాత్రలోనే పెట్టుకున్నాను. ఇవి కూడా కడిగేసి పెట్టుకున్నాను 2 దఫాలు. ఇప్పుడు నీళ్ళు కాగిన తర్వాత దీన్ని అయితే దీంట్లోకి వేసుకుందామండి.
దీంట్లోకి వేసుకున్న తర్వాత అది బాగా ఉడకాల. ఈ బ్యాళ్ళు ఉడికే లోపలికి ఇంకొకటి అయితే రెడీ చేసుకుందామండి మనము. ఇదైతే ఉడుకుతాంది. ఇంకో పక్కన వచ్చేసి బాండ్లి పెట్టుకొని అది వేడైన తర్వాత గసాలు అయితే దీంట్లోకి వేసి చిట్ చిట్ అనే వరకు అయితే వేయించుకోవాలండి. దీనికి మంచి ఫ్లేవర్ ఇచ్చేది, స్మెల్ ఇచ్చేది అంటే ఇదేనండి. చిట్ చిట్ అంటాం చూడండి. ఇప్పుడు ఆఫ్ చేసుకొని దీన్ని అయితే రుబ్బుకోవాలి. ఈ విధంగా ఇది కలర్ అయితే చేంజ్ అవ్వాలి. ఇప్పుడైతే దీన్ని ఆఫ్ చేసుకున్నాం. ఆల్రెడీ నేను ఎండు కొబ్బరిని వచ్చేసి సన్న సన్నగా కోసుకొని ఈ విధంగా అయితే రుబ్బి పెట్టుకోనండి. దీన్ని ఇట్లయితే రుబ్బి పెట్టుకున్నాను. దాంట్లోకి ఇప్పుడు మనం వేయించి పెట్టుకుంటే గసగసాని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ గసగసాని అయితే దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి, ఈ గసగసాని కొంచెం నీళ్ళు వేసుకొని బాగా ఫైన్ పేస్ట్ అక్కడ రుబ్బుకొని రావాలండి. మనం రుబ్బుకునేది టెంకాయ గసాల పేస్ట్ అయితే ఈ విధంగా రుబ్బుకోవాలండి. ఇట్లా నున్నగా ఫైన్ పేస్ట్ అయిపోవాలా. అప్పుడు పాయసంకి మంచి టేస్ట్ వస్తుంది. గసాలంతా నున్నగా ఉంటుంది కదండి, దానివల్ల దీని పాయసంకి అయితే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు బేళ్ళు ఉడికిండే ఇదని అయితే చూద్దాము. ఇంకో పక్కన వచ్చేసి మనకు తీపి ఎంత కావాలంత బెల్లం వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కరిగించుకోవాలండి. ఎందుకు ఇట్లా కరిగించుకోవాలంటే ఏమైనా రాళ్ళు చెత్త ఏమైనా ఉంటే దీంట్లో అయితే వచ్చేస్తుంది ఫిల్టర్ చేసుకుంటేనే. దీన్ని అయితే కరిగించుకుంటాను. బెల్లం అంతా ఈ విధంగా కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని బెల్లం ఉడికిన తర్వాత ఫిల్టర్ చేసుకొని దీంట్లోకి అయితే వేసుకోవాలా. ఇంకొంచెం ఉడకాలండి బెల్లం. బెల్లం ఉడికే లోపల మనము బెల్లము కరిగించుకునేది కానీ, ఈ టెంకాయ గసగసాలు ఎంచుకొని ఇదన్నీ పేస్ట్ చేసుకునేది కానీ చేసుకుంటే ఆ చేసుకునే టైంలో మనం ఈ బెల్లం కూడా ఉడికించుకోవచ్చు అండి. ఈ పాయసము మనకి ఏమేమిటికి మంచిది అంటే, పాయసము వచ్చేసి మనకి ఓయిగా ఓవర్ హీట్ అయిపోయింటే, బాగా వేడి అయిపోయింటుంది కదండి, అట్లా ఓలి చేసుకొని తాగితే ఎండు కొబ్బరి మంచిదండి. బెల్లము అంతే మంచిది ఒంటికి. దీంట్లో ఏమి అట్లా అదేం లేదు, బెల్లము అంతే మంచిది. ఆ తర్వాత ఎండు కొబ్బరి మంచిది, గసగసాలు కూడా మంచిది, పెసలు బెల్లు కూడా అన్ని శాంతమైనటివేనండి ఇవంతాను. ఇవన్నీను తాగితే ఒళ్ళు వేడి బాగా వేడి చేసింటే కూడా తగ్గిపోతుంది. ఒళ్ళు హెల్త్ కూడా అంతే మంచిదండి. ఇవన్నీ మంచి ఇవిగా ఉండేవి వేస్తాండేది. బ్యాళ్ళు అయితే ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా నున్నగా బ్యాళ్ళు ఉడికిపోవాలా. ఇప్పుడు బ్యాళ్ళు ఉడికిపోయిండే దాంట్లోకి వచ్చేసి, బ్యాళ్ళు ఉడికిండే దాంట్లోకి వచ్చేసి బెల్లం కరిగించుకుంటే దాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఇప్పుడు బెల్లం వేసుకున్న తర్వాత రుబ్బుకుండే పేస్ట్ ఉంది చూడండి, దీన్ని అయితే దీన్ని కూడా వేసుకోవాలండి. అన్నీ వేసుకునేసి ఒక 2 నిమిషాలు అట్లే కుదించుకోవాలా. ఆ తర్వాత నెయ్యి, ద్రాక్ష కొడంబి అంతా దీంట్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. చిన్నది బాండ్లీ పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. దాంట్లో నెయ్యి కూడా కరిగింది. నెయ్యి కరిగిన తర్వాత గోడంబి వేసుకుంటున్నానండి. గోడంబి వేగిన తర్వాత ద్రాక్ష అయితే వేసుకుందాము. గోడంబి, బాదామి, పిస్తా ఇవన్నీ కూడా వేసుకొని డ్రై ఫ్రూట్ నెయ్యిలో వేసుకొని వేసుకోవచ్చండి. మంచి టేస్ట్ వస్తుంది బాగా గసగస పాయసంకి అయితే. గోడంబి అయితే కలర్ చేంజ్ అయిందండి. ఇప్పుడు దీంట్లోకి ద్రాక్ష ఇప్పుడు అంతే, ఫస్ట్ గోడంబి వేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాతనే మనం కావాలంటే ద్రాక్ష వేసుకోవాలండి. ముందుగానే ద్రాక్ష వేసుకుంటే ద్రాక్ష మాడిపోతుంది, గోడంబి వేగింది లేదు. అందుకే అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇదైతే వేసి చేస్తే చాలు, గోడంబి అనేది చేంజ్ అయిపోతుంది, ద్రాక్ష. ఆ తర్వాత పాయసంలోకి అయితే వేసుకోవచ్చండి. ఇది దీన్ని ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత పాయసంలోకి అయితే వేసుకున్నామండి. పాయసం కూడా ఉడికింది, స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనం ద్రాక్ష గోడంబి వేయించుకునేది దీంట్లోకి అయితే యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గసగసాల పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఇది చల్లారిపోయిన తర్వాత తాగితే అంతే మంచిది, అంతే బాగుంటుందండి, అంతే టేస్టీగా ఉంటుంది. చల్లారిపోయిన అయితే తర్వాత అయితే దీన్ని తాగాలండి. ఇది ఎంతసేపు పెట్టినా ఎన్ని అవర్లు పెట్టినా గట్టి కూడా పడేయాలండి, ఇట్లే ఉంటుంది. ఇది నేను కొంచెం తెల్లగానే చేసుకున్నాను, పలసాటుగా తాగేదానికైతే బాగుంటుంది అనేసి గ్లాసులో వేసుకొని తాగితే బాగుంటుందండి. గసగస పాయసం అయితే ఇట్లే ఉండాల, ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటేనే గసగస పాయసం అనేది దీన్నండి కీరు పాయసం అంతా అంటాము. రసం చేయాలండి. ఇప్పుడు వచ్చేసి రసంకి ఏమేమి కావాలంటే టమాటా తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు కొంచెం తీసుకున్నాను, ఇది మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ కొట్టి పెట్టుకున్నానండి. ఇదైతే ఇంపార్టెంట్ దీనికి. ఎండుమిరకాయ 2 గిల్లు పెట్టుకున్నాను. ఇది ఇంగువ అండి, ఇంగువ కూడా కంపల్సరీగా కావాలండి. చింతపండు కూడా నీళ్ళకేసి నానేసి పెట్టుకున్నానండి. ఇదైతే దగ్గు జలుబు ఉన్నా కూడా పోతుందండి, పిత్తమైంటే కూడా తగ్గుతుంది. చింతపండు అంతా పులు పులుగా వేసుకుంటాం కదా, అది కూడా తగ్గుతుందండి. జీర్ణశక్తి కూడా లేకపోతే కూడాను ఇంగువ అంతా వేసింటాము, మిరియాలు అంతా వేసింటాము కాబట్టి జీర్ణశక్తి లేకపోతే కూడాను జీర్ణశక్తి కూడా తగ్గిస్తుందండి. ఈ రసం అయితే చాలా ఈజీగానే చేసుకోవచ్చండి. ఎలా చేయాలనేసి చూద్దాం రండి. ఈ చింతపండుని అయితే బాగా ఇలా తొక్కు తీసుకొని పెట్టుకోవాలండి. ఇట్లా నీళ్ళు అంతా కలిపి పెట్టుకోవాలా. ఆ తర్వాత టమాటాని అయితే ఇట్లా కోసుకోవాలి. లోపల ఏమైనా పులుగు ఏమైనా ఉంటే మనకు తెలిసేలే కదండి. కోసేసి దీన్ని కూడా దాంట్లోకి వేసేసి కలుపుకోవాలండి. కావాలంటే చింతపండు టమాటో రెండు కూడా కావాలంటే ఉడకపెట్టుకోవచ్చు నీళ్ళలో. ఇట్లా కూడా కలిపేసి కూడా పెట్టుకోవచ్చు అండి. దీంట్లో ఏమీ లేదు. దీన్ని అయితే ఏం కడుక్కోనండి నేను. దీన్ని అయితే ఇప్పుడు దీంట్లో వేసేసి బాగా పిసుక్కోవాలండి. దీని టమాటాని వచ్చేసి అయితే ఈ విధంగా అయితే ఫుల్గా అంతా కలిపి ఇట్లా పెట్టుకోవాలండి. అప్పుడే రసం టేస్ట్ అనేది ఉంటుంది. మిక్సీ జార్కి అంతా వేసుకోకూడదండి, చేతిలోనే ఇలా అంతా కలుపుకొని పెట్టుకోవాలా. అప్పుడే రసం టేస్ట్ వస్తుంది. మిక్సీ జార్లో వేస్తే ఏమవుతుందంటే పేస్ట్ అయిపోతుంది, అదొక రకం అయిపోతుంది. మనకి చేతిలోనే ఇలా అయితే అంతా పిసికి ఇట్లా పెట్టుకోవాలండి. అప్పుడే రసం టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు చేసే విధానం చూద్దామండి. స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని దాంట్లోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఏం వేసుకునే అవసరం లేదు. నూనె కాగిన తర్వాత కొంచెం అయితే ఆవాలు వేసుకోవాలండి. అవైతే చిట్టుపట్ట అనాల. ఫుల్ చిట్టుపట్ట అని ఇంకా కరివేపాకు అయితే వేసుకోవాలండి. వేసుకుని కరివేపాకు వేసుకున్న తర్వాత ఎండుమిరకాయ, అల్లము, జీలకర్ర, మిరియాలని దంచి పెట్టుకుంటాం కదండి, దాన్ని కూడా వేసుకోవాలా. ఈ రసం టేస్ట్ వచ్చేదంటే తెల్లగడ్డ అయితే చిప్పు తీయకూడదండి. తెల్లగడ్డ చిప్పు తీయకుండా అట్లే దంచి అయితే పెట్టుకోవాలా. ఏమన్నా దగ్గు ఉంటే, కఫం ఉంటే, లేదా జీర్ణశక్తి తక్కువ ఉంటే దీన్ని అన్నిటికీను మంచి ఇదండి రసం అయితే. బిర్యానీ చేసుకోవచ్చు, 5 నుంచి 10 నిమిషాల్లో చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే వర్షం అంతా నిలువకుండా వస్తూనే ఉంది వర్షం అని. ఆ టైంలో కూడా చేసుకొని తింటే కూడా వానలకు కూడాను బాగా టేస్ట్గా ఉంటుందండి ఈ రసం అయితే.
5 నిమిషాలు లేదా 7-8 నిమిషాల్లో చేసుకునేచ్చండి రసము. చాలా ఈజీగానే చేసుకోవచ్చు. ఎక్కువ ఐటమ్స్ కూడా పట్టేలేదండి దీనికైతే. ఏమైనా పెట్టుకొని దీనికి సైడ్స్కి ఏమైనా పెట్టుకొని గుడ్డు పల్లెము, కబాబ్ పీసో ఇట్లా ఏమైనా కానీ పల్లెం సైడ్కి పెట్టుకొని తింటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి ఇది రసం అయితే. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుంటానండి. ఇంగు కూడా అట్లా వేసుకోవాలా. ఈ మనము తెల్లగడ్డ మిరపకాయ కూడా 2 నిమిషాలు అట్లే సన్న ఫ్లేమ్ పెట్టుకొని 2 నిమిషాలు అట్లే నూనెలోనే వేయించుకోవాలా. అది వేగిన తర్వాత చింతపండు టమాటా కలిపి పెట్టుకోండి, దీంట్లోకి వేసేయాలండి. క్విక్గా అయిపోయిందో చూడండి రసం అనేది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, త్వరగానే అయిపోతుందండి రసం అనేది. దీనికి ఇప్పుడు కొంచెం రసం పౌడర్, కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు రసం పౌడర్ లేకపోతే కూడాను సాంబార్ పొడి వేసుకోవచ్చు అండి, లేదా రసం పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు, లేదా రసం పౌడర్ ಯಾವ బ్రాండ్ కూడా వేసుకోవచ్చు అండి. ఇట్లా అది అనే పని ఏం లేదు. అది లేకపోతే సాంబార్ పొడి కూడా ఒక స్పూన్ అంత యాడ్ చేసుకోవచ్చు అండి. మంచి టేస్ట్ వస్తుంది దీనికి. రసం అయితే ఉడుకుతా ఉండండి. ఇది ఒక పొంగు వస్తే చాలు. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రసం అయితే రెడీ అయిపోతుందండి. రసం ఎక్కువగా ఏం ఉడికించే పని లేదండి. మనం వేరే రసం అయితే టమాటా రసం ఇట్లా ఏమైనా అయితే కొంచెం ఎక్కువగా ఉడికించుకోవాలి. ఇది ఒక పొంగు వస్తే చాలండి, బాగుంటుంది రసం కూడాను. స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే రెడీ అవుతుందండి.